ఈడీ నోటీసులు కవితకు. మళ్ళీ ఈడీ నోటీసులతో కొత్త డ్రామాకు తెరలేపి పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలన్న ఆలోచన బీజేపీకి వచ్చినట్టు అనిపిస్తుంది. గతంలో కూడా పదే పదే ఈడీ నోటీసులు ఇచ్చి అక్కడ Manish Sisodia deputy chief minister Aam Aadmi party ఢిల్లీలో అరెస్ట్ చేసిరు. కానీ అసలు కీలకమైనటువంటి సౌత్ గేట్ స్కామ్లో ఉన్నటువంటి కవిత గారిని అరెస్ట్ చేయకుండా, కేసుని నిర్వీర్యమే చేయకుండా, నిర్వీర్యం చేయడమే కాకుండా ఇక్కడ తెలంగాణ ప్రజలలో కానీ బీజేపీ నాయకులలో కానీ విమర్శలకు దారితీసినాయి. ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత బీజేపీ రానున్న పార్లమెంట్ ఎన్నికలల్లో కీలకమైనటువంటి కాంగ్రెస్కి కీలకమైన అపోజిషన్ కావాలి అన్న ఆలోచనతోటి ఈ మళ్ళీ ఈడీ డ్రామాకు తెరలేపినట్టుగా కనపడుతుంది. తెలంగాణ ప్రజలు ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ ఉన్నటువంటి సంబంధాలు, గతంలో వీళ్ళు తొమ్మిదిన్నరేళ్ల పాలన ఎన్ని స్కాములు జరిగినా వీళ్ళపై చర్యలు తీసుకోకపోవడం, ఈ లిక్కర్ స్కామ్లో కూడా పట్టించుకోకపోవడాన్ని ఆల్రెడీ గమనించిర్రు. ఇప్పుడు మీరు ఏం చేసినా, ఈ ఎన్నికల ముందు ఎన్ని జిమ్మిక్కులు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలు నమ్మేటట్టు నమ్మ నమ్మే విధంగా ఉండదు, నమ్మరు కూడా.